హలో అండి. ఇవాళ హెల్తీ స్వీట్ పొటాటో ఎలా చేయాలో, స్వీట్ పొటాటో కట్లెట్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇది చిన్నపిల్లలకి, ఈ చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకి అందరికీ హెల్త్‌కి చాలా మంచిది. ఇంట్లో antioxidants ఎక్కువ ఉంటాయి. ఇంకా మన ఇమ్యూన్ సిస్టమ్‌కి కూడా చాలా మంచిది. ఇమ్యూనిటీ పెరుగుతుంది దీనివల్ల. ఇంకా వైటమిన్ ఏ కూడా చాలా ఎక్కువ. సో, బ్రెడ్, బర్గర్ ఇలాంటివి కాకుండా ఈవినింగ్ టైమ్స్‌లో పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఇలా చేసి పెట్టండి. మా పిల్లలు వచ్చే ముందే నేను ఇది స్వీట్ పొటాటో ఆవిరికి కుక్ చేసి పెట్టేసేసాను. వాళ్ళు వచ్చాక చేసిద్దామనేసి. ఇలాగ తొక్కు తీసేసేసుకొని బాగా మెత్తగా మ్యాష్ చేసేయాలి. తర్వాత సరిపడినంత ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి రెండు వేసేసుకోవాలి. పచ్చిమిర్చి లోపల సీడ్స్ ఉంటాయి కదా, ఇత్తనాలు, అవి తీసేయండి. మళ్ళీ పిల్లలు తినలేరు కదా ఎక్కువ కారం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, గరం మసాలా పొడి కొద్దిగా వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ ఒక రెండు స్పూన్లు వేసేసుకున్నాను. తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసేసుకోండి. చాలా ఈజీగా అయిపోయే స్నాక్ ఐటమ్ ఇది. మనకి జస్ట్ ఒక టెన్ మినిట్స్ కూడా టైం పట్టదు. ముందుగానే మనం అన్నీ కుక్ చేసి పెట్టేసేసుకుంటే తర్వాత అన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలన్నమాట. వాటర్ ఏం అవసరం లేదు. వాటర్ లేకుండానే మొత్తం అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇది బాగా మిక్స్ అయ్యాక బ్రెడ్ క్రమ్స్లో కొంచెం, బ్రెడ్ క్రమ్స్ లేకపోయినా కానీ ఏం పర్లేదు, డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను బ్రెడ్ క్రమ్స్ కొంచెం క్రిస్పీగా ఉంటుంది అనేసి జస్ట్ లైట్గా ప్రెస్ చేసేస్తున్నాను. అంతే, మనం ఇంకా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవటమే. డీప్ ఫ్రై కూడా అవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఆల్రెడీ స్వీట్ పొటాటోని మనం కుక్ చేసేసాం కాబట్టి. గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక తీసేసుకోవటమే అండి. చాలా హెల్దీ. సో అందరూ తప్పకుండా ట్రై చేసి చూడండి. సో నా వీడియోస్ ఎవరికైనా నచ్చితే please like, share and subscribe to my YouTube channel. Thank you. Thanks for watching.